శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. రత్నగ్రేవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత అనేటటువంటి నామంలో మనం కొంతవరకు చెప్పుకున్నాం. అమ్మవారు చింతాకు పథకం అంటారు చూసారా. మనకి ప్రత్యేకించి ఆంధ్ర ఈ యొక్క తెలుగువారికి అత్యంత చేరువైనటువంటి దేవస్థానంలో భద్రాచల దేవస్థానం కూడా, భద్రాచల క్షేత్రం కూడా ఒక విశేషమైన క్షేత్రం. ఆ క్షేత్రంలో కంచర్ల గోపన్న అనబడేటువంటి మహాశక్తి మహాభక్తుడు మహాభక్తాగ్రేశ్వరుడు రామదాసు గారు చెప్తారు చూసారా. ఆయన రాసినటువంటి సంకీర్తనలో సీతమ్మకు చేయిస్తి చింతాకు పథకము రామచంద్ర కాబట్టి అనేటువంటి సంకీర్తన రాస్తారు కదా. అంటే భక్తుడి యొక్క ఉద్రేకం అన్నమాట. ఏమయ్యా రామచంద్రమూర్తి, ఎన్ని సేవలు చేయించుకున్నావయ్యా నా చేత, నీకు గుడి కట్టించానా, సీతమ్మకు చింతాకు పథకం చేయించానా, లక్ష్మణుడికి చేయించి ముత్యాల పథకం చేయించానా అని చేయించి ఇంకా ఉక్రోషం కూడా ఆగలేక ఎవడబ్బ సొమ్మనయ్యా మెడల వేసుకుని కులుగుతూ తిరుగుతున్నావు, ఏ మీ నాన్న దశరథ మహారాజు చేయించాడా, మీ మావయ్య జనక మహారాజు చేయించారా అని ఉక్రోషం తట్టుకోలేక రామదాస్ గారు అంటారు చూసారా, సీతమ్మ వారికి భద్రాచలంలో చేయించినటువంటి చింతాకు పథకం అన్నమాట. అలాగే అమ్మవారు మెడలో ధరించినటువంటి కూడా చింతాకు పథకమే. కాబట్టి అంతటి శక్తివంతమైనటువంటి నామం ఈ యొక్క రత్నగ్రేవేయ చింతాక లోలముక్త ఫలాన్విత. తర్వాత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్థని, ఈ నామం ఈ యొక్క లలితా సహస్రనామంలో విశేషించి మహాశక్తివంతమైనటువంటి నామం కామేశ్వర. ఇది కూడా 16 అక్షరాల నామం, ఇది 33వ నామం. కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపనస్తని నమో నమః. కామేశ్వర మహాకామేశ్వరుని ప్రేమ చేత శ్రేష్టమైనటువంటి మనులు పొందుటకై, అంటే ఈ నామానికి విశేషమైన అర్థం అక్కర్లేదండి, అందరికీ తెలిసిన అమ్మవారు అయ్యవారు ప్రేమ అనేటటువంటి రత్నాన్ని అమ్మవారికి బహూకరించారనమాట. కామేశ్వర ప్రేమరత్న, కామేశ్వరుడు మహాకామేశ్వరుడు అంటే సదాశివుడే, పరమేశ్వరుడే. కామేశ్వరుడు మహాకామేశ్వరుడు అమ్మవారికి ప్రేమ అనేటటువంటి రత్నాన్ని బహూకరించారు. ఆవిడ దాని ప్రతిఫలంగా ప్రతిపనస్థని ఆవిడ యొక్క రెండు స్తనములు కూడా అయ్యవారికి బహురంగా ఇచ్చారంటే అయ్యవారు అమ్మవారు ఆలింగనం చేసుకున్నటువంటి స్థితి అన్నమాట. కామేశ్వరుడు అంటే ప్రేమ అనేటువంటి రత్నాన్ని పొందడం చేత అమ్మవారు ఆ రత్నాలు అందుకొనకు బదులుగా పరమేశ్వరునికి ఇవ్వడం కూడా అంగీకారం అనమాట. అంటే మహాకామేశ్వరుడు ప్రేమ అనే రత్నాన్ని ఇస్తే దానికి ప్రతిఫలంగా రెండు రత్నాలు ఇచ్చిన అమ్మవారి స్థనములు అనమాట.
ఇద్దరు కూడా ఒకరి వస్తువులు ఒకరు ఇచ్చిపుచ్చుకోవడానికి ఒప్పుకున్నారన్నమాట. కాబట్టి ఆయా వస్తువులపై పూర్తి అధికారం ఉన్నవారికి చేకూరుతుందన్నమాట. విశేషించి ఈ యొక్క నామానికి బిడ్డ స్థానంలో అందరం కూడా అమ్మవారి బిడ్డలేమన్నమాట. కాబట్టి ఈ నామానికి విశేష వ్యాఖ్యానం కూడా అవసరం లేదు. అమ్మవారి స్థానములు అన్నమాట. మనం పుట్టిన వెంటనే తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన ఉత్తర క్షణం మనం జీవించి ఉన్నామంటే అమ్మ స్తనములు కాబట్టి, అమ్మ స్తనములే కదండి మనకి ఆధారం. అమ్మ స్తనములో పాలు మనం త్రాగి ఉండకపోతే ఉత్తర క్షణం మరణించేవాళ్ళం. కాబట్టి అమ్మ స్తనములే ప్రకృతి మొత్తానికి కూడా ఆధారభూతమైనటువంటిది, ఆధారం లాంటిది అనమాట. కామేశ్వర ప్రేమరత్నమని ప్రతిభరస్తని. కాబట్టి అమ్మవారి యొక్క అయ్యవారి యొక్క విశేషమైనటువంటి దాంపత్యాన్ని లేదా వాళ్ళ యొక్క ప్రేమానురాగాల్ని కురిపించడం కోసం ఈ యొక్క నామం అన్నమాట. కాబట్టి అయ్యవారు ఒక వస్తువు ప్రేమ అనేటువంటి రత్నాన్ని ఇస్తే అమ్మవారు రెండు రత్నాలు ఇస్తుందన్నమాట. అంతే కదండి, ఇంట్లో కూడా తల్లిదండ్రులు కూడా నాన్న దగ్గరికి ఏదైనా వెళ్ళి ఒక కోరిక కోరామనుకోండి, నాన్న నన్ను ఇవాళ రోజున ఏదైనా సినిమాకి తీసుకెళ్ళి షికారు తీసుకెళ్ళాలనుకోండి, సర్లే తీసుకెళ్తాను. నాన్న ఏదైనా మనం కోరితేనే తీర్చగలరు అనమాట. కానీ అమ్మ అలా కాదనమాట. సినిమాకి వెళ్ళేటప్పుడు వాడి సినిమా చూపించడం ఒకటే కాదనమాట. మరి వీడికి మధ్యలో ఆకలి అయితే లంచ్ ఏదైనా స్నాక్సో, సినిమా చూపించడం ప్రమేయం నాన్న ఒకటి చూపిస్తే వాడికి రెండు ప్రయోజనాలు అనిపిస్తుంది. వాడి కడుపు నిండా అన్నం పెట్టాలని అమ్మ చూస్తుందన్నమాట. పోయిన బయటికి వెళ్ళేదాన్ని సరే ముందు అన్నం తినేసారా, అన్నం తీస్తే బయటికి వెళ్దాం అంటున్నాడు. తండ్రి మాత్రం కంగారులో, తండ్రికి ప్రేమ ఉంటుంది కానీ తల్లికి ఇంకా ఈ రెట్టింపు ప్రేమ ఉంటుందన్నమాట. అందుకే కదండి ఏ దేవస్థానానికి వెళ్ళినా సరే పురుషుడు మాత్రం సాష్టాంగ నమస్కారం చేయమంటారనమాట. సా అష్ట అంగ నమస్కారము, 8 అంగములు భూమికి తగల్చాలన్నమాట. సా అష్ట అంగ నమస్కారం. కాబట్టి వరుస శిరస దృష్ట్యా మనస, వరుస శిరస దృష్ట్యా మనస వచస కర్ణాభ్యాం కరాభ్యాంగ ప్రణమ స అష్టాంగ నమస్కారం సమర్పయామంటారు కదా మంత్రంలో. 8 అంగాలన్నమాట. ఆ భూమికంతా తగిలేటట్టుగా పురుషుడు పూర్తిగా నేల మీద పడుకుని ఆ భగవత్ స్వరూపంగా నమస్కరించాలన్నమాట. కానీ స్త్రీ మాత్రం పంచాంగ నమస్కారం మాత్రం చేయాలన్నమాట. ఈ 5 అంగములు ఈ భూమాతకు తగిలి సరిపోతుంది. ఈ రెండు అరచేతి, ఈ యొక్క రెండు చేతులు, తల, రెండు మోకాళ్ళు, మరి పాదములు తగిలి సరిపోతుంది అనమాట. పంచాంగ నమస్కారమే. ఎందుకండి స్త్రీ పంచాంగ నమస్కారం మాత్రమే చేయాలి, పురుషుడు సాష్టాంగ నమస్కారం చేయాలంటే అక్కడ గొప్ప మర్యాద అనమాట. ఈ సమస్తమైనటువంటి సృష్టి మొత్తం ఏ అవయవం నుంచి బయటకు వస్తుందో, పుట్టిన తర్వాత ఏ అవయవాల చేత ఆ బిడ్డ స్తనముల చేత చక్కగా పాలు స్రవించి ఆ జీవి ఎదగబడతాడో ఆ రెండు అవయవాలను మాత్రం భూమికి తాకించి వాటిని అవమానించవద్దు. వాటి స్థాయి వేరుగా ఉంటుంది. అవి కన్న బిడ్డకి కన్న తల్లి అందించేటటువంటి ప్రేమానురాగాలకి చిహ్నమైనటువంటి స్వరూపాలే ఆ యొక్క రెండు అవయములు. కనుక వాటిని ఎంతో పరమ పవిత్రంగా చూడవలసినటువంటి బాధ్యత ప్రతి మానవుడి ఎందు కూడా ఉంది కాబట్టి ఆవిడకి మాత్రం సాష్టాంగ నమస్కారం లేదయ్యా, పంచాంగ నమస్కారాలు చెప్తారనమాట. అంతటి విశేషమైనటువంటి శక్తి అనమాట. అమ్మవారు కూడా సూర్యచంద్రుల రూపంలో మనకి కదండి ఆహారాన్ని ఇస్తుంది. సూర్యుని యొక్క స్తనముగా, చంద్రుని యొక్క స్తనముగా చేసుకునే అమ్మవారు ప్రపంచం మొత్తానికి కూడా ఆకలి తీరుస్తుంది అనమాట. సూర్య కిరణాల్లోంచి వచ్చేటటువంటి పత్రహరితం కనుక లేకపోతే మనం తినేటువంటి ఆహారము పండదు. అలాగే చంద్రకిరణాల్లోంచి వచ్చేటటువంటి ఔషధ గుణాలు లేకపోతే కొన్ని కొన్ని అనారోగ్యాలు పాలైపోతాం. కాబట్టి రెండింటి కూడా అమ్మవారి స్తనములుగా భావించి మనం చక్కగా ఈ నామానికి విశేషమైన వ్యాఖ్యానం చేసుకోనక్కర్లేదు. ఆ అమ్మవారి స్థనములో మన మాతృగా చిహ్నములకు నమస్కరించి సరిపోతుంది. కామేశ్వర ప్రేమరత్న మణిప్రతి వనస్తన్యే నమో నమః. కాబట్టి అమ్మవారి తర్వాత స్తనముల తర్వాత నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయే. నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయే. ఈ నామం 16 అక్షరాల నామం. ఈ నామాన్ని కూడా ఎంతో విశేషమైనటువంటి వ్యాఖ్యానం కూడా అవసరం లేదు. అది మొత్తం కూడా ఒక సాధకుడు యోగ స్థితిలోకి వెళ్ళి అనుభవించవలసిన స్థితి తప్ప ఇది కేవలంగా ఒక వ్యక్తి కూర్చుని ఎంత వివరణ చేసినా అది అందే స్థితి కాదు. సాధకుడైనటువంటి వ్యక్తి ధ్యానంలో చూడవలసినటువంటి విషయాలు అన్నమాట ఇవన్నీ కూడా. కాబట్టి ఇది 16 అక్షరాల నామం అనమాట. నాభ్యాలవాల రోమాలి, నాభి అంటే అందరికీ అర్థమైందే. నాభి అనగా బొడ్డు అనమాట. నాభి అంటే బొడ్డు కదండి. నాభి అనేటటువంటి నాభి ఆవ నాభ్యాల ఆలవాల, ఆలవాల అంటే పొదునందలి, పాదునందలి, పాదు ఇప్పుడు చెట్టుకు పాదు ఉంటుంది కదండి. నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వయి. ఒక కుండీలో ఒక పాకేటటువంటి విత్తనమే వేశారు. ఒక ఏదైనా పండు అనుకోండి, ఒక ద్రాక్ష పండు లేదా దాని ఒక ద్రాక్ష తీగ వేశారనుకోండి. ఆ తీగ అల్లుకుంటూ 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 వెళ్ళిందనమాట. వెళ్ళి ఆ తీగ పైన మొత్తం పందిరంతా అందుకున్న తర్వాత ఆ పైన 2 కాయలు కాసినాయి అన్నమాట, పండ్లు. అవి ఎలాగైతే ఉన్నాయో అమ్మవారి యొక్క నాభి నుంచి ఉద్భవించినటువంటి ఈ నూగారు కూడా అలాగే ఉందయ్యా. నాభ్యాల వాల రోమాలి లతాఫల కుజద్వయి అనగా నాభి నుంచి మొదలైనటువంటి ఈ యొక్క నూగారు అమ్మవారి స్తనములు కూడా, స్తనములు దాకా నూగారు అనేటువంటి లత తీగకు పండ్ల వలె ఘోషించుతు మాకు కనిపిస్తుందమ్మా అని చెప్పారన్నమాట. అందుకే ఉదాహరణ ఏమిటంటే అమ్మవారి ఇక్కడ నుంచి ఒక నూగారు మనకి స్త్రీలైన కూడా చూడండి, పసిబిడ్డలకు కానీ ఇక్కడ చూసినా సరే ఈ పేగు నుంచి కూడా ఈ యొక్క నాభి నుంచి సన్నటి వెంట్రుకలు కంటికి కనిపిస్తాయా కనిపించినట్లుగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కనిపించి కనిపించకుండా స్తనముల పై దాకా వెళ్తాయి. ఆ స్తనములు ఈ యొక్క స్తనముల దగ్గర దాకా వెళ్తే ఆ స్తనములో ఏమిటాయంటే అమ్మవారి ఆ తీగ కాసినటువంటి ఆ కొన్ని పండ్లు అని చెప్పారనమాట.
కాబట్టి ఈ విశేషమైనటువంటి వ్యాఖ్యానం కూడా అమ్మవారి ఒక అర్థం తెలుసుకుంటే సరిపోతుంది. నాభ్యాల బాల రోమాలీలతా ఫల కుచద్వయే లక్ష రోమలతాధారత సమున్యేయ మధ్యమ 35వ నామం. ఈ నామం కూడా 16 అక్షరాల నామం అన్నమాట. ఈ నామంలో అమ్మవారికి నమస్కరించేటప్పుడు లక్ష రోమలతాధారత సమున్యేయ మధ్యమ, లక్ష కనబడుచున్నటువంటి లక్ష రోమలతాధారత కనబడుచున్న రోమలత అంటే నూగారు అనేటువంటి తీగకు ఆధారిత అనుసరించి సమున్యయ మధ్యమ నడుమున్నదనమాట. ఋషులందరికీ కూడా ఇక్కడ ఒక అనుమానం వచ్చిందనమాట. అమ్మవారి నడుము ఉన్నదా లేదా అంటే కంటికి కనిపించకుండా ఉందన్నమాట. కంటికి కనిపించకుండా ఉండేసరికి అసలు అమ్మవారి నడుము లేకపోతే విరిగిపోతుంది కదండి, అంత దేహం మీద నడుము లేకుండా పోతే ఈ ఆధారం అంతా ఎలా కనిపించింది వీళ్ళకి? కాబట్టి ఉన్నదన్నమాట. మరి ఏదయ్యా ఉన్నదంటే కంటికి కనబడకుండా కనిపించి కనిపించకుండా ఉందన్నమాట. అది కంటికి కనిపించకుండా ఉంటే ఈ నాభి నుంచి వచ్చినటువంటి నూగారు అనమాట. దాన్ని నూగారు అంటారు. వెంట్రుకల యొక్క తాడు, వెంట్రుకలతో సన్న సన్న వెంట్రుకలతో ఉంటుందన్నమాట. ఆ వెంట్రుకల యొక్క స్థితి వీరికి కనిపించిందనమాట. లక్ష రోమలతాధారత సమున్యయ మధ్యమ, లక్ష కనబడుచున్నటువంటి రోమాల చేత అమ్మవారి నడుము ఉందా లేదా అనే స్థితిలో ఉండేసరికి కాబట్టి ఆ సన్నటి నూగారు బట్టి ఆ ఉందయ్యా అని చెప్పారనమాట. ఎందుకంటే సాముద్రిక లక్షణాల ప్రకారం కూడా బాగా సన్నటి నడుము ఉన్నటువంటి స్త్రీకి అనేక మంది సంతానం కలుగుతారు అని చెప్పి సాముద్రిక శాస్త్రం అనమాట. అలాగే ఈ నామంలో కూడా అమ్మవారి నడుము అంత సన్నగా ఉంటే మరి ఇంతమంది బిడ్డలని కన్నటువంటి తల్లికి ఆ నడుము ఎంత సన్నగా ఉండాలండి? ఆ నడుము అంత సన్నగా ఉంది కాబట్టి ఇంతమంది బిడ్డల్ని కందనమాట. ఇప్పుడు అమ్మవారి నడుముకు సంబంధించినటువంటి నామం అనమాట, ఆ నూగారు సంబంధించినటువంటి నామం. కాబట్టి స్తనభార ధనన్మజ్జా పట్టబంధ వలిత్రయాయ నమో నమః. కాబట్టి అమ్మవారి స్తనముల యొక్క బరువుకి ఈ నడుము ఇంత సన్నగా ఉంది కదా, అది విరిగిపోతుందేమో అని చెప్పి ఒక బంగారపు ఒక తాడును తెచ్చారు. తాడును తెచ్చి ఆవిడ ఈ నడుము చుట్టూ కట్టారనమాట. నడుము చుట్టూ కట్టేసరికి ఎందుకంటే చూసారా, ఏదైనా ఒక గొప్ప బరువుతో ఉన్నటువంటిది విరిగిపోతుంది అనుకోండి, అది విరిగిపోకుండా దానికి బలంగా ఒక తాడు కట్టారనమాట. అందుకే మనకి వ్యాయామం చేసే వ్యక్తులు కూడా చూడండి, జిమ్ చేసేటప్పుడు పెద్ద పెద్ద బరువైనటువంటి ఈ యొక్క డంబుల్స్ అవి ఎత్తుతారు చూసారా. అవి ఎత్తేటప్పుడు ఈ నడుము చుట్టూ కూడా ఒక బెల్ట్ లాంటిది బిగించి కట్టుకుంటారనమాట. ఎందుకంటే అంతటి బరువుకి ఒక్కొక్క సందర్భంలో ఎముకలు విరిగిపోతాయేమన్నటువంటి స్థితి ఏర్పడుతుందన్నమాట. ఆ ఎముకలు విరిగిపోకుండా నడుము చుట్టూ ఒక బెల్ట్ కట్టుకుంటారనమాట. అలాగే ఇంత బరువైనటువంటి స్తనములతో ఉన్నటువంటి ఆవిడ నడుము ఎక్కడ విరిగిపోతుందేమో అని చెప్పి ఒక తాడు లాంటిది తెచ్చి చుట్టూ కట్టారనమాట. మరి తాడేదయ్యా అనొచ్చు. మరి తాడు ఎక్కడ అంటే అమ్మవారి నడుము మీద పడినటువంటి మా మూడు మడతలే తాడులాగా కనిపిస్తున్నాయని చెప్పారనమాట. కాబట్టి నాభ్యాల వాల రోమా లీలతా ఫల కుచద్వయే లక్ష రోమలతాధారతా సమున్యయ మధ్యమా స్తనభారధన్మధ్య పట్టబంధ వలిత్రయాయ నమో నమః. అరుణారుణ కౌసుంభవస్త్ర భాస్కర తటీ తటి. ఈ వ్యాఖ్యానం అంతా కూడా అమ్మవారి స్తనముల గురించి, నడుము గురించి. ఇది ఒక సౌందర్యపరమైనటువంటి సౌందర్యోపాసకుడు శంకర భగవత్పాదులు అనుభవించినట్టుగా మనం సామాన్య స్థితి కాదు, అది చెప్పడానికి కూడా వర్ణనాతీతం అన్నమాట. అమ్మవారి సౌందర్యానికి సంబంధించినటువంటి నామాలు ఇవన్నీ కూడా. అరుణారుణ కౌసుంభవస్త్ర భాస్కర్ తటి తటి. ఎందుకంటే ఇది కూడా 37వ నామం. 37వ నామంలో 16 అక్షరాల నామం. అమ్మవారి శరీర ఎర్రటి చీర ధరించి ఉన్నారన్నమాట. ఉదయిస్తున్నటువంటి సూర్య రంగుల వలె కౌసుంభ కుంకుమ పువ్వు ఎటువంటి రంగులో ఉంటుందో అటువంటి రంగుతో ఉన్నటువంటి వస్త్రాన్ని అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్కర తటీ తటి, వస్త్రములతో ఉన్న భాస్కర తటీ తటి వెలుగొందేటటువంటి కటి ప్రదేశము కలిగినటువంటిది, అంతటి ఎర్రటి ఎరుపులు కలిగినటువంటి తల్లికి నీకు ఒక నమస్కారం అమ్మ అని ఇవాళ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని రేపు ఇంకా పూర్తిగా ఈ నామాల వివరణ విశేషంగా చెప్పబడుతోంది. పైగా తర్వాత రత్న కింకిని రాకారమ్యార్షణాధామ భూషితాయ నమో నమః అనేటటువంటి నామంతో రేపటి రోజున మనం ప్రారంభించుకుందాం. ప్రపంచం మొత్తానికి కూడా ఆ జగన్మాత అనుగ్రహాలు పరిపూర్ణంగా కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆకాంక్షిస్తూ శ్రీమాత్రే నమో నమః. శ్రీ గురుభ్యో నమః.